ఎందుకు రాముడు అంత అలా ఎందుకు కనపడ్డాడు ధైర్యంగా అంటే ఆ గుణాలు అక్కడ చెప్పాడు ఆయన. ఏది ఎటైన బోవు అదేమి తనకు. సీతాదేవి కోసం భయంకరమైన యుద్ధం చేస్తూ కూడా ఆయన మనస్సులో ఉన్నది ఏమిటంటే, నా ధర్మం నేను చేస్తా, శక్తి కొద్దీ పోరాడతా, గెలిచానా మంచిది, గెలవకపోతే అదో కర్మ అంతే. నా ప్రయత్నం నేను చేయకపోతే తప్పు కానీ గెలవకపోతే తప్పు కాదండి. ఇవాళ యువతరం మొత్తం నేర్చుకోవలసిందే. మీరు గెలవాల్సిన అవసరం లేదమ్మా, గెలవకపోతే బాధపడక్కర్లేదు. పందెంలో పాల్గొనకపోతే బాధపడాలి ఖచ్చితంగా. పాల్గొనాలి, పాల్గొనాలి, ప్రయత్నించాలి. ప్రార్థనకి ప్రయత్నానికి ముగింపు ఉండదమ్మా. ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉండే గెలుపుకి ముగింపు ఉంటుంది, ప్రయత్నానికి ముగింపు ఉంటుంది. రాముడు అనుకున్నాను, నేను ప్రయత్నం చేస్తున్నాను, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఒకడు రావణాసురుడు చేతుల్లో నేనే చనిపోవచ్చు, అయితే ఏం చేస్తాం? ప్రయత్నం చేయకపోతే సీత బాధపడుతుంది, మా ఆయన ప్రయత్నం చేయలేదని. ప్రయత్నం చేసి చనిపోయాను అనుకో, ఎంత ప్రయత్నం చేశానో ఆవిడకి తెలుసు కదా, నేనేం చేయగలను అని అన్న రీతి బైరాగిగా ఉన్నవా అని ఏదో బైరాగుల మఠంలో ఉండే బైరాగిలాగా అలా నిశ్చింతగా ఉన్నట్టు.